ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకోవాలని, ఎటువంటి భయభ్రాంతులకు గురికాకుండా ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండల కేంద్రంలో జేఆర్పురం ఎస్ఐ బి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో మార్క్ డ్రిల్ను కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ మార్క్ డ్రిల్ను ప్రతి మండలంలో చేయడం జరుగుతుందని, దీంతో ప్రజల్లో ఎటువంటి భయాందోళన లేకుండా ఈ మార్క్ డ్రిల్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైనా సమస్యాత్మకంగా సమస్యలు ఉంటే ముందస్తు చర్యలు తీసుకుంటామని, దీంతో శాంతి భద్రతలకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడానికి ఈ మార్క్ డ్రిల్ను ఏర్పాటు చేయడమైనదని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
వేయడానికి ఇది ఒక మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఈ ఫోర్స్ అనేది మన హెచ్ఎల్ నియోజకవర్గానికి 3 ప్లటూన్ రావడం జరిగింది. శివాని కాలేజీ, వెంకటేశ్వర కాలేజీతో పాటు మన దగ్గర కూడా అకామిడేట్ ఇవ్వడం జరిగింది. ఏదేదైనా 2019 జరిగే జనరల్ ఎలక్షన్లో ప్రశాంతమైన పోలింగు, ప్రశాంత వాతావరణంలో రణస్థలం మండలం పోలింగ్ జరగాలనే ఉద్దేశంతో ఈ మాక్ డ్రిల్ చేయడం జరుగుతుంది.
ఇది ఒక కంటిన్యూ కొనసాగుతుంది.
అంటే మనకి ఎలక్షన్ వరకు ఈ ఫోర్స్ అనేది ఉంటుంది. మనం ఈ విధంగా ప్రతి గ్రామంలో వెళ్ళి ఈ మాక్ డ్రిల్ చేయడం జరుగుతుంది. ఎవరైనా భయభ్రాంతులకు గురైనటువంటి ప్రజలకు ప్రశాంతంగా ఓటు వేసే వాతావరణం క్రియేట్ చేయడం కోసం ఈ మాక్ డ్రిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వాతావరణంలో ప్రశాంతమైన పోలింగ్ జరగాలని, రణస్థలం మండలంలో ప్రశాంతమైన ఓటింగ్ జరిగి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండడం కోసం ఈ యొక్క పారామిలిటరీ ద్వారా మనం మాక్ డ్రిల్ చేయడం జరుగుతుంది. మన మండలంలో ఉన్న కొన్ని పోలింగ్ కేంద్రాలు సమస్యాత్మకమైన పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి కాబట్టి అక్కడ అదనంగా ఫోర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడెక్కడైతే మనం క్రిటికల్ పోలింగ్ స్టేషన్ మనం కొన్ని ఐడెంటిఫై చేసాము, అక్కడ మనం అదనం ఫోర్స్ పెట్టి పారామిలిటరీ ఫోర్స్ సహకారం తీసుకొని మనం ప్రశాంతమైన ఎలక్షన్ జరిగేటట్టు చేస్తాం. ఏదైనా మన హెచ్ఎల్ నియోజకవర్గం సంబంధించి 200 నుంచి 300 మంది వరకు పారామిలిటరీ సిబ్బంది వస్తారు. ఆల్రెడీ 150 మంది కూడా మనం హెచ్ఎల్లో అకామిడేషన్ ఇవ్వడం జరిగింది. మిగతా ఫోర్స్ కూడా డిపిటీసీ నుంచి తీసుకొస్తాం. మనకి అకామిడేషన్ అందుబాటులో లేదు కాబట్టి మనం డిపిటీసీలో పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా మనకి ఇక్కడ అకామిడేషన్ ఉంటే మనకు అందుబాటులో ఉంటారు. ఇది సమస్య లేదు. మనం ఏంటంటే ముందస్తు జాగ్రత్తగా అన్ని ఊళ్ళు వెళ్ళి అన్ని విలేజెస్తో కూడా మనం మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఎటువంటి న్యూసెన్స్ కానీ తగులు కానీ క్రియేట్ చేయొద్దని, ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ చేయమని ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు, మా యొక్క ప్రవర్తనా నియమావళి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన మండలంలో ఉన్న ఎవరైతే పార్టీలు ఉన్నారో వాటి మీద మనం ఆల్రెడీ ఎంఆర్ఓ గారు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళకి కూడా మనం ప్రతి ఊర్లో కూడా మన ఇన్ఛార్జ్ డిఎస్పీ గారు, ఎస్సీఎస్టీఎల్ డిఎస్పీ గారు, అదేవిధంగా మన జేఆర్పురం సిఐ గారి ఆధ్వర్యంలో ఏదైతే మనం విలేజ్లో అనుకుంటున్నామో ఆ విలేజ్లో కూడా మనం మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. విలేజర్స్తో కూడా మమేకమయ్యి ప్రశాంతమైన వాతావరణం పోలింగ్ జరగడానికి మనం ఎంతో కృషి చేస్తాం.